హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వీడియోలో చెప్పబోయేది టెన్ పైసా నాణ్యాల గురించి అండి. ట్వంటీ పైసా అంటే ఇరవై పైసల నాణ్యాల గురించి. ఈ ఇరవై పైసల నాణ్యాలు కమామరేటివ్ కాయిన్స్ అండి. ఇవి కమామరేటివ్ అంటే బొమ్మల కాయిన్స్. ఈ ఇరవై పైసల బొమ్మల కాయిన్లు అనేవి ఫస్ట్ ఫస్ట్ మనకి ఇత్తడి బిళ్ళలు అయితే తయారైనాయండి. Mahatma Gandhi eighteen sixty nine to nineteen forty eight. ఈ ఇరవై పైసలు ఇత్తడి బిళ్ళల్లో మొట్టమొదటిది మన మహాత్మా గాంధీ గారి కాయిన్ అండి. ఈ కాయిన్లు మీలో చాలామంది దగ్గర చూశానండి నేను. దీనిపైన ఉన్న ఇయర్ నైన్టీన్ సిక్స్టీ నైన్. ఈ కాయిన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అయితే తయారు చేశారండి. ఈ కాయిన్ తయారు చేయబడిన metal aluminium and bronze, aluminium and bronze. దీని వెయిట్ వచ్చేసరికి four point five zero grams, size twenty two mm, shape circular. ఈ కాయిన్ అనేది మనకి మూడు మింట్లలో అయితే తయారు చేయబడిందండి. బాంబే మింటు, కలకత్తా మింటు, హైదరాబాద్ మింట్ అండి. బాంబే మింట్ అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే దీనికి ఎక్కువ డబ్బులు అనేవి రావండి. ఈ కాయిన్ యుఎన్సి కండిషన్లో కూడా ఆరు రూపాయలు ఏడు రూపాయలకి అయితే బయట దొరుకుతున్నాయండి. ఈ కాయిన్లు అయితే ఎక్కువ రేటు రావండి. మీ ఎవరి దగ్గరైనా ఈ కాయిన్లు ఉన్నట్లయితే, బాంబే మింట్లో ఉన్నట్లయితే అవి పెద్ద వాల్యుబుల్ ఏం కాదండి. నెక్స్ట్ కలకత్తా మింటు, హైదరాబాద్ మింటు, ఈ రెండు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఇవి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. ఇవి కూడా యుఎన్సి కండిషన్లో ఉంటేనే ఈ కాయిన్లకి కలకత్తా మింటుకి కానీ హైదరాబాద్ మింటుకి కానీ మీకు ఇరవై రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక్కడ బుక్కులో వంద డెబ్బై ఐదు ఇచ్చారు కానీ ఆ రేట్లకి అయితే ఎవరు కూడా కొనరండి. ఈ కాయిన్లకి యుఎన్సి కండిషన్లో ఉంటే ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇంకెంతకు మించి అయితే వీటికి రేట్ అనేది ఏమి రాదండి. నార్మల్ కండిషన్లో అయితే ఈ కాయిన్లు ఎవరు కూడా కొనడానికి అయితే ఇష్టపడరండి. Next food for all F A O series nineteen seventy, పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం అండి. ఈ కాయిన్ పైన పిక్చర్ బొమ్మ అనేది ఇలా ఉంటుందండి. రివర్స్ సైడ్ ఈ పిక్చర్ ఉంటుంది. ఈ కాయిన్ తయారు చేయబడిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం అండి. ఇది తయారు చేయబడిన మెటల్ అల్యూమినియం బ్రాంజ్ అండి. Weight four point five zero grams, size twenty two mm, shape circular shape. ఈ కాయిన్ మనకి రెండు మింట్లలో అయితే తయారు చేయబడిందండి. బాంబే మింటు, కలకత్తా మింటు. ఇవైతే స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఇలాంటి కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే వెరీ ఫైన్ కండిషన్లో అయితే ఈ కాయిన్ పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయలకు కొంటారండి బాంబే మింట్ని. కలకత్తా మింట్ ఉన్నట్టయితే ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు అయితే వస్తాయండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో బాంబే మింట్ నలభై రూపాయలు, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో కలకత్తా మింట్ యాభై రూపాయలకి అయితే బయట మార్కెట్లో కొనేవాళ్ళు ఉంటారండి. అదే యుఎన్సి కండిషన్లో ఉన్నట్లయితే బాంబే మింటు ఎనభై రూపాయలు ఉంటుందండి. ఈ కలకత్తా మింట్ కాయిన్ అయితే వంద రూపాయలకి కొంటారండి. ఇక్కడ బుక్లో రెండు వందలు ఉంది కానీ రెండు వందలకి ఎవరు కొనరు, వంద రూపాయలకి అయితే ఖచ్చితంగా అయితే కొంటారండి. Next World Food Day F A O series nineteen eighty two nineteen eighty two. ఈ కాయిన్ తయారు చేయబడిన సంవత్సరం, ఫస్ట్ ముందుగా ఈ కాయిన్ పైన ఉన్న పిక్చర్ బొమ్మ ఇలా ఉంటుందండి. World Food Day nineteen eighty two. Reverse side ఈ పిక్చర్ అనేది ఉంటుందండి. ఈ కాయిన్ తయారు చేయబడిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం అండి. Metal aluminium magnesium, weight two point two zero grams, size twenty six mm, shape hexagonal, mint రెండు రకాల మింట్లు అయితే తయారు చేయబడిందండి. ఈ కాయిన్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. హైదరాబాద్ మింటు ఫైన్ కండిషన్ యాభై, వెరీ ఫైన్ డెబ్బై ఐదు, ఎక్స్ట్రా ఫైన్ నూట యాభై, యుఎన్సి కండిషన్లో ఎనిమిది వందలు అయితే ఇచ్చారండి. ఈ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటేనే కొంటారండి. దీని ధర ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్కి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు అయితే వస్తాయండి. దీనికి ఎక్కువ డబ్బులు అయితే రావండి. ఇక్కడ బుక్లో ఎనిమిది వందలు ఉంది కానీ ఎనిమిది వందలకైతే ఎవరు కొనరండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. కాయిన్కి యుఎన్సి కండిషన్ లేకపోతే మాత్రం ఇలాంటివి ఎవరు కూడా కొనరండి. యుఎన్సి కండిషన్ లేకపోతే ఆ కాయిన్ పది నుంచి ఇరవై రూపాయలు, అంతకు మించి ఎక్కువ రేటుకి అయితే ఎవరు కూడా కొనరు. నెక్స్ట్ హైదరాబాద్ మింట్ కాయిన్ అండి. ఈ కాయిన్ కూడా మీ దగ్గర ఉన్నట్లయితే అది కూడా యుఎన్సి కండిషన్లో ఉంటే దీనికి వంద నుంచి నూట యాభై రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ బుక్లో ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు కానీ అంత రేటుకి ఎవరు కొనరండి. అదే ఈ కాయిన్ ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో మీ దగ్గర ఉన్నట్లయితే ఈ కాయిన్కి ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు వస్తాయండి. హైదరాబాద్ మింట్ కాయిన్కి ముప్పై నుంచి నలభై రూపాయలు వస్తాయండి ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఉంటేనే. అదే ఆ కాయిన్ అరిగిపోయినా, పాడైపోయినా, దానిపైన ఉన్న గుర్తులన్నీ చెరిగిపోయినా ఈ కాయిన్ ఎక్కువ పది పైస ఐదు రూపాయల నుంచి పది రూపాయలు ఉంటుందండి. అంతకుమించి ఎక్కువ కొనరండి. అంటే బాగా డ్యామేజ్ అయితే ఐదు రూపాయలకు కూడా కొనరండి. కాయిన్ కొంచెం మంచిగా అనిపిస్తే ఒక ఐదు రూపాయలకి అయితే కొంటారు ఈ coin. Next fisheries nineteen eighty three, fisheries nineteen eighty three. దానిపైన ఉండే పిక్చర్ బొమ్మ అనేది ఇలా ఉంటుందండి. ఇక్కడ జాలర్లో చేపలు పడుతున్నట్టు ఉంటుందండి. దీనిపైన బోటు, ఆ జాలర్లు వాళ్ళతో చేపలు లాగుతున్నట్టు ఉంటుంది. కింద ఇక్కడ మీకు ఎఫ్ఏఓ అనేది కనిపిస్తుందండి. నెక్స్ట్ రివర్స్ సైడ్ మనకి పిక్చర్ ఉంటుంది.
ఈ కాయిన్ తయారు చేయబడిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం అండి. Metal aluminium magnesium, weight two point two zero grams, size twenty six mm diagonal, shape hexagonal, shape hexagonal. Next ఈ కాయిన్ రెండు మినిట్లో అయితే తయారు చేయబడిందండి. కలకత్తా, హైదరాబాద్. ఈ కాయిన్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో దీనికి మీకు యాభై నుంచి డెబ్బై ఐదు రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో దీనికి యాభై నుంచి డెబ్బై ఐదు రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. కలకత్తా మింటికైతే యాభై నుంచి డెబ్బై ఐదు రూపాయలు వస్తాయండి. హైదరాబాద్ మింటికైతే నలభై రూపాయల నుంచి అరవై రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. అది కూడా యుఎన్సి కండిషన్లో ఉంటేనే. ఆ కాయిన్ అనేది తలతల మెరిసిపోవాలండి. అలా మెరిసిపోతేనే దానికి అన్ని డబ్బులు వస్తాయి. అంతేగాని నార్మల్ కండిషన్లో అయితే మీకు ఆ కాయిన్ ఐదు రూపాయలకు కూడా ఐదు రూపాయలకైతే కొంటారండి. అంతకుమించి ఎక్కువ డబ్బులు అయితే రావండి. ఈ కాయిన్ ఎవరి దగ్గర యుఎన్సి కండిషన్లో ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేనైతే ఈ కాయిన్లు సేల్ చేస్తానండి. మనకి ఈ ఇరవై పైసల కమామరేటివ్ కాయిన్స్ అనేవి పంతొమ్మిది వందల నల తొం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తయారైనాయండి. ఇవి పంతొమ్మిది వందల డెబ్బైలో మళ్ళీ తయారైనాయి. నెక్స్ట్ ఎనభై రెండులో తయారైనాయి, ఎనభై మూడులో తయారైనాయి. ఈ ఇరవై పైసల బొమ్మల నాణేలు మాత్రం కేవలం నాలుగు అంటే నాలుగే తయారైనాయండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిది గాంధీ గారి పిక్చర్ బొమ్మ ఉంటుందండి. పంతొమ్మిది వందల డెబ్బైలోది ఇలా కమలం పువ్వు సూర్యుడు గుర్తుంటుందండి. పంతొమ్మిది వందల ఎనభై రెండు దాని పిక్చర్ ఎలా ఉంటుందండి. ఎనభై మూడులో ఫిషరీస్ ఈ పిక్చర్ ఉంటుంది. ఈ నాలుగు కమామరేటివ్ కాయిన్స్ మాత్రమే తయారైనాయండి. మనకి పది పైసలు ఐదు పది పైసలు అయితే చాలా తయారైనాయండి. పది పైసలు వచ్చేసరికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం నుంచి ఎనభై రెండు వరకు తయారైనాయండి. కానీ ఇరవై పైసల నాణేలు మాత్రం కేవలం నాలుగే తయారైనాయండి. మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.